రోడ్డు భద్రతా వారోత్సవాల నేపథ్యంలో తిరుపతి జిల్లా నాయుడుపేటలో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. వివిధ వాహనాల్లో మద్యం సేవించి నడుపుతున్న వారిని గుర్తించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఓ స్కూలుకు సంబంధించిన డ్రైవర్ డ్రంక్ చేసి వాహనాన్ని నడుపుతున్న నేపథ్యంలో అతనిపై కేసు నమోదు చేసినట్టు డీఎస్పీ చెంచుబాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ బాబీ తదితరులు హాజరయ్యారు.
జిల్లా వ్యాప్తంగా రోడ్డు భద్రతా నియమాల మీద వాటిని ఖచ్చితంగా అమలుపరచాలన్న ఉద్దేశంతో అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రోడ్డు ప్రమాదాలు తగ్గించాలనే లక్ష్యంతో దాంట్లో నిన్న మధ్యాహ్నం సుమారుగా 3:30 3:30 ఆ సమయంలో శ్రీ చైతన్య పబ్లిక్ స్కూల్ సంబంధించినటువంటి van Humayun driver school children ఎక్కించుకొని ఆయన డ్రంకెన్ కండిషన్ లో నాయుడుపేట గడియార స్తంభం పోలేరమ్మ గుడి వైపు నుంచి వెళ్తా ఉంటే స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ఇమీడియట్ గా బండిని ఆపి ఆయన చెక్ చేయడం జరిగింది. ఆయన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే సుమారుగా 280 వరకు ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ లో వచ్చింది. అంటే చాలా ఎక్కువగా తాగినట్టుగా వచ్చింది. ఇమీడియట్ గా ఆయన అదుపులో తీసుకొని drunk and drive, rash and negligent drive కింద కేసు నమోదు చేసి ఆ వెహికల్ ని స్వాధీనం చేసుకుని ఆ వెహికల్ ని ఎంవీఐ రోడ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తదుపరి పరీక్షల నిమిత్తం పంపించడం జరిగింది. ఆయన ఆ విధంగా అతను డ్రంకెన్ కండిషన్ లో ఉన్నా కానీ ఆయన డ్యూటీలో ఎక్కించడానికి కారణమైనటువంటి ఆ వెహికల్ కి సంబంధించినటువంటి ఆర్గనైజర్ చైతన్య స్కూల్లో ఉన్నటువంటి సుధీర్ మీద కూడా, వెహికల్ ఇన్ఛార్జ్ మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. సో చిన్నపిల్లల ప్రాణాలు పణంగా పెట్టి వెహికల్ బస్సు డ్రైవర్లు అలా చేయడం చాలా క్షమించరానిటువంటి నేరం. అందువల్ల విద్యా సంస్థల యొక్క యజమానులు కానీ ఆ వెహికల్ యొక్క ఆపరేటర్లు కానీ ఈ విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పటికే మేము అంతకుముందు ఎంవీఐ సహకారంతో అన్ని స్కూల్ బస్సుల యొక్క కండిషన్ ఎలా ఉంది, పర్మిట్లు ఉన్నాయా లేదా, ఎమర్జెన్సీ డోర్లు ఓపెన్ అవుతున్నాయా లేదా, ఇలా అన్ని విషయాలు చెక్ చేయడం జరిగింది. వాళ్ళ లైసెన్స్లు, పర్మిట్లు చెక్ చేయడం జరిగింది. అయినా ఈ డ్రైవరు లైసెన్స్ ఉండి డ్రంకెన్ స్టేట్లో ఉండటం అనేది క్షమించరానిది. అదే కనుక టౌన్ దాటి ఉన్నట్టయితే ఇంకా పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. టయానికి ఇచ్చినటువంటి సమాచారం, విలువైన సమాచారం ప్రకారం ఇమీడియట్ గా మా టౌన్ ఎస్ఐ రియాక్ట్ అవడం బట్టి పెద్ద ముప్పును తప్పించగలిగాం. అదే హైవే మీదకి వెళ్తే పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. అందువల్ల టౌన్లో నాయుడుపేట సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఏ స్కూల్ యజమానులైనా సరే వాళ్ళ బస్సులు నడిపించేటప్పుడు వాళ్ళ డ్రైవర్ సరైన కండిషన్లో ఉన్నాడా లేదా, ఇలా కనుక చేసేటట్టయితే ముందు ముందు కాలేజ్ సంబంధిత స్కూల్ యజమాని మీద కూడా కేసు బుక్ చేయాల్సి వచ్చింది. ప్రస్తుతానికి మేము వెహికల్ సంబంధించినటువంటి ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో సుధీర్ మీద కేసు బుక్ చేశాం. ఈసారి బాధ్యత వాళ్ళ మీద కూడా వచ్చింది, తప్పనిసరిగా చేయాలి. దాంతోపాటు మేము అందరినీ టూ వీలర్స్ ఉండే వాళ్ళందరినీ హెల్మెట్స్ పెట్టుకోవాలని కోరుతున్నాం. ట్రిపుల్ రైడింగ్ వద్దు.
కారులో వెళ్ళేటువంటి వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రోడ్డు భద్రతా నియమాలు ఏదైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా పాటించాలని చేస్తున్నాం. దీని మీద దీనికి సంబంధించి నిన్న ఈరోజు నాయుడుపేట నుంచి తిరుపతి హైవే, నాయుడుపేట నుంచి చెన్నై హైవే వరకు ఉండేటువంటి దాన్ని నేషనల్ హైవే అథారిటీస్ తోటి executive engineer national highways, police అందరూ కలిసి ఆ పాయింట్లో ఎక్కడెక్కడ రోడ్డుకు సంబంధించినటువంటి భద్రతాపరమైన చర్యలు, ఇంజనీరింగ్ లోపాలు సరిదిద్దడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనే మీద నిన్నంతా రోజంతా దాని మీద కసరత్తు చేయడం జరిగింది. వీటన్నిటిని రాబోయే 15-20 రోజుల్లో జిల్లా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు వాళ్ళ యొక్క డైరెక్షన్స్ మేరకు అన్నింటినీ సరిదిద్ది పొరపాట్లు రోడ్ ఇంజనీరింగ్ సైడ్ నుంచి లేకుండా ఉండడానికి సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ప్రజల్లో అవగాహన కలిగించడం, ఈ రోడ్డు సంబంధించిన భద్రతా నియమాలు ఏదైతే పాటించాలి, ఎంవీ యాక్ట్ వైలేషన్స్ లేకుండా ఉండటం కోసం అవగాహన కలిగించి అయినా సరే తప్పులు కనుక జరిగేటట్టయితే అప్పుడు జరిమానా విధించాలి అనే ఉద్దేశంతో ముందు అవగాహన కార్యక్రమాలు బాగా విస్తృతంగా చేస్తున్నాం. అన్ని స్కూళ్ళల్లో, కాలేజీల్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో, ప్రైవేట్ ఇండస్ట్రీస్ దగ్గర తప్పనిసరిగా ఇవన్నీ ఉండేటట్టు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాం. ప్రజలందరూ చైతన్యవంతులై రోడ్డు ప్రమాదాల నివారణలో వాళ్ళ ప్రాణాలను కాపాడటం కోసం చేస్తున్నటువంటి పోలీసులు చేసేటువంటి ఈ పనిలో అందరూ సహకరించాలని కోరుతున్నాం.